మిత్రులారా నమస్తే. ముఖ్యంగా విద్యార్థులారా, విద్యార్థుల తల్లిదండ్రులారా, ఈరోజు నేను సినిమాల గురించి కాకుండా విద్యార్థుల పరీక్షకి ఏ రకంగా తయారు కావాలి, మార్చిలో పరీక్షలు అంటే మోస్ట్లీ జనవరి నుండి ఏ రకమైన వాళ్ళు ప్రణాళిక తయారు చేసుకోవాలి అనే విషయంపై సుదీర్ఘంగా చర్చించబోతున్నాను. బహుశా నా గురించి తెలియని వారికి తెలియజేయడం ఏంటంటే, నేను ఏకధాటిగా 36 సంవత్సరాల పాటు ప్రభుత్వ ఉద్యోగిగా కేంద్రీయ విద్యాలయంలో టీచర్గా పనిచేశాను. అలా చెప్పాలంటే టీచింగ్ ఎక్స్పీరియన్స్ నాకు దాదాపు 43 ఏళ్ళు. ఎందుకంటే 1981 నేను స్టూడెంట్గా ఉన్నప్పుడే ప్రాథమిక మధ్యమ పాఠాలు చెప్పడం మొదలుపెట్టాను. అక్కడి నుంచి నేటి వరకు టీచర్గానే ఉన్నాను. కాబట్టి ఆ అపారమైన అనుభవాన్ని ముఖ్యంగా నా సబ్స్క్రైబర్సు, నా పేరెంట్స్ వారి యొక్క పిల్లల కోసం ఏ రకంగా నేను ఎడ్యుకేషన్ సంబంధించింది వీడియో చేయగలను అని వివరిస్తాను. నాకు ఇంకొక ఛానల్లో తప్పకుండా ఎడ్యుకేషన్ ఛానల్లో ఒకటి ఉంది, దానికి నేను ఇస్తూ ఉంటాను. ఈ ఛానల్లో కూడా ముఖ్యంగా విద్యార్థులకి నా నుండి ఏ రకమైన లాభం చేకూర్చగలను అనే విషయంపై ఆలోచించి ఈ వీడియో చేస్తున్నాను. మీకు తెలియనిది ఏమీ లేదు. మార్చి నెల దగ్గరికి పడుతూ ఉంటే ముఖ్యంగా బోర్డు పరీక్షలు కానీ, బోర్డు కాకపోయినా కూడా పరీక్ష యొక్క భయం పిల్లల కంటే ఎక్కువగా తల్లిదండ్రుల మీద ఉంటుంది. సో ఆ పరీక్షను ఏ రకంగా ప్రిపేర్ కావాలి, 2.5 నెలలు, ఇప్పుడు 2.5 నెలలు ఉంది దాదాపు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, అతను ఎక్కడ మొత్తం how many marks is getting in particular subjects, number one, percentage of marks, and where he's getting lack, ఎక్కడ తక్కువ వస్తున్నాయి. ఒక క్వశ్చన్ పేపర్లో రాసిన తర్వాత ఎర్రర్ అనాలిసిస్, ఈ పార్ట్లో ఈ మా సో అండ్ సో స్టూడెంట్కు మార్క్స్ తక్కువ వస్తున్నాయి అనే సెల్ఫ్ అండర్స్టాండింగ్ ఉండాలి. పేరెంట్స్కు ఉండాలి, ఆ స్టూడెంట్కు ఉండాలి. I'm getting less marks in particular topic, I'm weak, I didn't follow this topic, అంటే నేను ఈ టాపిక్ నేను ఫాలో కాలేకపోయాను, నాకు అర్థం కావడం లేదు. So now you have time, సాధించేందుకు మీ దగ్గర సరైన సమయం ఉంది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి? ముందు ముఖ్యంగా ఒకవేళ బోర్డు ఉంటే మోడల్ క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడుండే ఫెసిలిటీస్ ఉన్నాయి. మొదట ప్రతి సబ్జెక్ట్ యొక్క క్వశ్చన్ పేపర్ యొక్క బ్లూ ప్రింట్ను పూర్తిగా అర్థం చేసుకోండి. రోమన్ నెంబర్ 1లో ఏమి ఇస్తున్నాడు, 2లో ఏమి ఇస్తున్నాడు, 3లో ఏమి ఇస్తున్నాడు, 4లో ఏమి ఇస్తున్నాడు, ఏ టాపిక్ ఎలా డివైడ్ చేశారు, ఏ టాపిక్ ఎక్కడ అంటే వస్తున్నది, ఎందుకంటే ఆ భయం అనేది పోతుందండి. ఎగ్జామ్ రాసేటప్పుడు 50% క్వశ్చన్స్ మీ మైండ్లో ఉంటాయి. చాలామంది స్టూడెంట్స్ డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా తయారు చేస్తారు. ఇప్పుడు మీరు చేయాల్సిందంతా ఒకటే, క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకొని మీరే ఆన్సర్స్ తయారు చేయండి. మీరే ఒకరోజు ప్రశ్న రాయండి, కొన్ని టెస్ట్ రాయండి. టీచర్ కండక్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరే ఒకరోజు టెస్ట్ రాసేసి you yourself evaluate. If you have confidence evaluate, otherwise ఎవరికైనా ఇచ్చి ఒకసారి కరెక్షన్ చేసేవండి అనండి. అక్కడ మీకు 50 to 60% చక్కని అవగాహన వస్తుంది. ఎక్కడ మీకు లోటు, ఎక్కడ తగ్గుతున్నాయి మార్క్స్, ఆ తర్వాత మీరు ప్రిపరేషన్ చేయొచ్చు. ఏదో తెలిసిన సబ్జెక్ట్ని బాగా సరే చదువుతూ ఉండడం, లేకపోతే తెలుగు సబ్జెక్ట్ మీద మనసు పెట్టడం అలా వద్దు. ఎక్కడ మీకు కష్టంగా ఉందో దాన్ని ఏ రకంగా హైలైట్ చేయవచ్చు, దాన్ని ఏ రకంగా మీరు హోమ్ ట్యూషన్ కానీ, ట్యూషన్కి వెళ్ళడం కానీ, టీచర్ ద్వారా క్లారిఫికేషన్ చేసుకుని కానీ, లేక ఇప్పుడు ఉండేటువంటి యూట్యూబ్ ద్వారా అది మీరు విని అర్థం చేసుకొని దాన్ని మీలో ఉండేటువంటి ఆ యొక్క క్లిష్టమైన టాపిక్ను ఏ రకంగా సరళీకృతం చేయగలుగుతారు అనే ఆలోచన రావాలి. తెలిసిందే చేసుకుంటూ పోతే మీరు ఏమి సాధించలేరు. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, these are 5 subjects I'm going to write examination in the board, okay, or annual examination. దీన్ని ఏ రకంగా నువ్వు 90%, 95, nowadays 90, 95 common. Sir, ఏ రకంగా నేను నా పర్సంటేజ్ పెంచగలుగుతాను, what is lack with me, ఆ ల్యాక్ ఆ లోటును ఏ రకంగా భర్తీ చేయగలుగుతాను, ఈ టాపిక్స్ ఫస్ట్ ఆ టాపిక్స్ తయారు చేసుకోండి సబ్జెక్ట్ వైజ్. నేను ఈ సబ్జెక్టులు ఈ చోటు ఇక్కడ ఈ టాపిక్స్లో నేను కొంచెం కష్టంగా ఉంది, దీన్ని మరోసారి వినాలి, మరోసారి దీన్ని సాల్వ్ చేయాలి. అది మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, ఇంగ్లీష్ కానీ, హిందీ కానీ, తెలుగు కానీ, what ever it may. అక్కడ ఏ రకంగా స్కోరింగ్ తక్కువ అవుతున్నది, మీ మార్క్స్ స్కోరింగ్ తక్కువ అవుతున్నది, ఎక్కడ మీరు తొందరపడుతున్నారు, తడబడుతున్నారు, ఎక్కడ ఓ ఫోబియా ఉంది, దాన్ని ఏ రకంగా తొలగించుకోవాలి, అది మీ చేతిలో ఉంది, మీ తల్లిదండ్రుల చేతిలో ఉంది. Self analyzation, self criticism, self direction, self appreciation, self actualization. మీరేంటో మీకంటే ఎక్కువ వేరే వాళ్ళు ఎవ్వరూ చెప్పలేరు. ఎక్కడ మీరు టైం వేస్ట్ చేస్తున్నారో ఆలోచించండి. ఏ బలహీనత మిమ్మల్ని బలహీనపరుస్తున్నది, ఆ బలహీనత కారణాన మీరు మనసు పెట్టలేకపోతున్నారు. మరో వీడియో చేస్తాను నేను, how to and concentration techniques ఇంకోటి చేస్తాను తప్పకుండా. ఆ బలహీనతను దూరం చేసి ఏ రకంగా మీరు ముందడుగు వేయగలుగుతారు, అది మీ సీరియస్నెస్, కసి, కృషి, కృషి, పట్టుదల దాని మీద ఆధారపడి ఉంటుంది. మనస వాచ కర్మేణ. Don't read for your parents, don't read for teachers, read for yourself. Keep self respect. మీ పేరెంట్స్ మీకు పేరెంట్స్కి మేము చెప్పేది ఏమంటే, అయ్యా వాళ్ళలో ట్యాప్ the latent talent, వాళ్ళలో దాగిన సృజనాత్మక శక్తిని ఇన్ ఏ పాజిటివ్ వే వాళ్ళని తెలపండి. No unconditional positive regard they are expecting. వాళ్ళను ఏ నువ్వేం చదువుతావు, నీ వల్ల కాదు, నీ ఇదే కాదు, ప్రతి ఒక్కరు చదువుతారు. ఏదో లోటు ఉంటుంది, ఆ లోటుని భర్తీ చేయండి. ఆ లోటు ఎక్కడుందో కనుక్కోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంతే నేను చెప్పదలుచుకున్నది అంతే. మీలో ఆ పర్సంటేజ్ తక్కువ కావడానికి కారణం ఏంటి, ఆ లోటు ఏమిటి, ఆ లోటుని ఏ రకంగా భర్తీ చేయగలగాలి, అది టీచర్ ద్వారానా, గైడ్ ద్వారానా, నీ స్టడీ ద్వారానా, లే యూట్యూబ్ ద్వారానా, లే ఫ్రెండ్ ద్వారానా. ఈవెన్ మంచి నీకు ఆ పర్టికులర్ టాపిక్లో మా ఒక ఫ్రెండ్ బ్రహ్మాండంగా ఉన్నాడంటే తప్పకుండా నేను ఇంకోసారి స్టడీ హ్యాబిట్స్ లేకపోతే స్టడీ టెక్నిక్స్ ఆ టిప్స్ నేను ఇస్తాను త్వరలో. చేసుకోండి. ఇంక ఎక్కడ వస్తున్నదంటే లో ఎస్టీమ్. మీ సైకాలజీలో పదం ఉంది లో ఎస్టీమ్. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవడం, నా వల్ల కాదు, తప్పు. Don't be లో ఎస్టీమ్ పెట్టుకోవద్దండి, హై ఎస్టీమ్ వద్దండి. జీవితంలో ఎప్పుడూ మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవద్దండి. అదే రకంగా జీవితంలో ఎప్పుడూ నన్ను మించినోడు లేడు, I only can do అనేది కూడా ఉండకూడదు. This is my capacity, this much I can do, no problem. You try your level best. చాలా బాగా కృషి చేస్తారు, డే అండ్ నైట్ చదివారు, you got only 85%, but you are eligible for 85% only. You after your efforts జరిగిందంటే నో ప్రాబ్లం. నువ్వు ఎంత ప్రయత్నించి 85 వస్తే అంతకు మించి ఏం కావాలి? నీ ప్రయత్నమే ముఖ్యం. నీ ప్రయత్నంలో లోటు లేకుండా I try my level best అంటారు చూడండి. చేసి ఏ పర్సెంటేజ్ వస్తే ఆ పర్సెంటేజ్ సంతోషంగా మీరు స్వీకరించండి. ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తామో అప్పుడు will power పెరుగుతుంది. Yes, I studied everything, I had done my level best, ఇంతకు మించి నేను చేయలేదు, so no problem, let me face the examination అని మిమ్మల్ని మీరు, ఎస్ నేను కాకపోతే ఎవరు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఏ నేను చేయలేను, వాడికే ఎందుకు 95 వస్తున్నా, నాకు ఎందుకు రాకూడదు, నా ప్రయత్నంలో లోటేంటి, జనం అంటారు వాడికి ఎవరు, వీడు ఆవరేజ్, అట్లా ఏదండి. మనసు పెట్టాలి, మనసు పెడితే ఏదైనా సాధించగలుగుతాం. చిన్న ఉదాహరణ చెప్తాను. నేను 10th fail అండి 77లో.
తర్వాత నేను 12 డిగ్రీలు చేశాను, నేషనల్ అవార్డు తీసుకున్నాను. అంటే నా ప్రయత్నం అంతే, నన్ను నేను అర్థం చేసుకున్నాను. సో let me do అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం మీరు తీసుకొని ఏ రకంగా మీ లోటును భర్తీ చేసుకుంటారో మోడల్ క్వశ్చన్ పేపర్ ద్వారా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని, మిమ్మల్ని మీరు టెస్ట్ కండక్ట్ చేసుకొని, మిమ్మల్ని మీరు ఆ డ్రాబ్యాక్ టాపిక్స్ తీసుకొచ్చి ఆ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. తప్పకుండా తప్పకుండా మీరు అచీవ్ చేస్తారు. సో త్వరలో మీకు techniques, study techniques, concentration techniques, study methods, how to write examination before one day examination, ఈ వీడియోస్ కూడా పంపిస్తాను. ఇంకా మీకు ఏదైనా ఉంటే డౌట్ మీకు లో కామెంట్స్ పెట్టండి, తప్పకుండా నేను మీకు సహకరిస్తాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.